చెప్పండి అన్న.
అన్న అన్న నా పేరు Parasuram, Sircilla B C welfare district president.
చెప్పండి పరశురామ్ అన్న.
అన్న అన్న అంతా బాగేనా
This call is now being recorded.
అన్నా
అన్న? అన్న అంత బాగేనా అన్న?
బాగా అన్న.
అన్న ఇది రిజర్వేషన్ చేసింది విత్డ్రా తీసుకోవచ్చు కదా మీరు
ఇద్దరు.
అన్న?
ఎందుకన్నా?
నువ్వు దానివల్ల మీకు నష్టమేం లేదు కదా.
దీనివల్ల వేరేటోళ్ళకు కూడా నష్టం లేదు కానీ జనరల్ జనరల్ ఉంటే అందరు వాడుకోవచ్చు కదండి.
అంటే జనరల్ బీసీలు పోటీ పడలేరు కదా, జనరల్ వాళ్ళతో అంత ఆర్థికంగా లేరు కదా.
ఎవరన్నారే ఒకసారి తీన్మార్ మల్లన్న దగ్గర లెక్క ఉంది చూడు, ఒకసారి అడగండి చెప్తాను ఎంత ఉందో. యాభై ఆరు శాతం సర్పంచ్ గెలిచారు మొన్న.
అది కాదు అది కాదు జన్ జనరల్ వాళ్ళతోని జనరల్ వచ్చిన కాడ ఆర్థికంగా పోటీ చేయడానికి బీసీలు వస్తారు.
అవును, ఏ జనరల్స్ కాడ కూడా చాలా మంది గెలిచిరు. అది తీన్మార్ మల్లన్న దగ్గర డాటా ఉంది, ఒకసారి చూడండి.
అక్కడ వన్ వన్ టూ పర్సెంట్ ఉండొచ్చు, మొత్తం అయితే ఉండలేరు కదా, అందరికీ జరగదు కదా.
నేను ఏమంటున్నా, అవు మరి వన్ టూ పర్సెంట్ అందరికీ ఇప్పుడు అవకాశం కలగాలి కదా. ఎస్సీలకు అవకాశం వస్తుంది, ఎస్టీలకు అవకాశం వస్తుంది, బీసీలకు అవకాశం, జనరల్ ఉంటే అందరికి అవకాశం వస్తుంది కదా.
జనరల్ ఉంటే అందరికి అవకాశం వస్తే జనరల్ ఎక్కడన్నా కామనోడు గెలిచిన చరిత్రలు ఉందా?
ఏ చాలా మంది గెలిచారు, అందుకే అడుగుతున్నా తీర్మానం.
ఏదో వన్ టూ పర్సెంట్ క్యాల్కులేట్ కాదు కదా అన్న.
నేను నేను ఏమంటున్నా అన్న, తీన్మార్ మల్లన్న దగ్గర డాటా ఉంది, చాలా మంది జనరల్ ప్లేస్లో గెలిచిన ప్లేస్ ఉన్నాయి, ఒకసారి చూడండి అంటున్నా. అందుకే
అంటే వన్ టూ పర్సెంట్ ఎక్కడ కూడా క్యాల్కులేట్ కాదే.
ఏ వన్ టూ పర్సెంట్ అయితే యాభై ఆరు శాతం అంటాడు, వన్ టూ పర్సెంట్ అంటావు.
యాభై ఆరు శాతం గెలిచిర్రా?
అవును మరి లాస్ట్ టైం యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారు జనరల్, అన్ని కలిపి అన్ని కలిపి అన్ని కలిపి
జనరల్ గెలిచిర్రా యాభై ఆరు శాతం?
మొత్తమే వాళ్ళ రిజర్వేషన్ ఎంత బీసీలది?
ఇప్పుడు మీరు మీరు అన్నది అన్న మీరు అన్నది మీరు అన్న క్వశ్చన్ చెప్తున్నా నేను.
లాస్ట్ టైం లాస్ట్ లాస్ట్ వినే అన్నా, లాస్ట్
జన్ జనరల్ ఉంటే మీరు అన్నట్టు జనరల్ ఉన్న కేటగిరీలో ఎస్సీ ఎస్టీ బీసీ చేయడానికి అర్హుడే, కానీ అక్కడ రిజర్వేషన్ లేని కాడ ఒక జనరల్ రిజర్వేషన్లో అగ్రవర్ణంతో ఒక సామాన్యుడు ఎస్సీ ఎస్టీ బీసీ నామినేషన్ వేసి తట్టుకున్న దాఖలాలు ఎక్కడన్నా ఉన్నాయా?
అన్నా అన్నా
వన్ టూ పర్సెంట్ ఎక్కడన్నా ఉండొచ్చు కానీ మొత్తం మీద తట్టుకోగలుగుతారా అన్న?
ఓకే మీరు అడిగి నేను చెప్తా, ఒకసారి వినండి. లాస్ట్ టైము ఇరవై మూడు శాతము ఇరవై ఏడు శాతము బీసీలకు రిజర్వేషన్.
ఇరవై రెండు
సరే, టోటల్ ఇప్పుడు యాభై ఆరు శాతం బీసీలు సర్పంచులు ఉన్నారట. అది తీన్మార్ మల్లన్న లెక్క చెప్పిండు. ఇరవై రెండు శాతం ఇస్తే యాభై ఆరు శాతం అంటే దాదాపు ముప్పై ముప్పై ఐదు శాతము జనరల్లో గెలిచినట్టుగా బీసీలు.
యాభై ఆరు శాతం జనరల్ గెలిచిందని అన్నారు.
అవునన్నా,
అంటే నీకు అధికారికంగా బయట పెట్టిందా, ఓన్లీ వాయిస్ ఓవర్ వేసిందా?
ఆయన్నే మాట్లాడండి, ఆయన్నే చెప్పిండు.
మాట్లాడు అన్న, ఇప్పుడు నువ్వు మాట్లాడతా నేను మాట్లాడతా, అది కాదు స్టాటికల్గా లెక్కలు ఉన్నాయి వేరు ఉంటాయి కదా.
మేము ఇప్పుడు మీ బీసీ నాయక్ అన్న, ఇప్పుడు బీసీ నాయకుడు అంత గట్టిగా మాట్లాడినప్పుడు మేము గదే లెక్క అనుకుంటాం, కానీ ఆ లెక్క నాకు తీసుకోలేదు. నేను ఆయన చెప్పిందే కరెక్టే అని అనుకుంటున్నా. ఇప్పుడు ఆయన అంత గట్టిగా మాట్లాడి
ఆయన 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 లెక్క మీకే మీరు తీసుకున్నారా?
ఆయన అంత గట్టిగా మాట్లాడి నేను నా లెక్క తీసుకోలేదు. ఆయన
మరి మీరు అదే చెప్తారు కదా.
నేను చెప్తున్నాను, నీకు లెక్క చెప్తున్నాను.
ఇప్పుడు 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 రాజ్యాంగబద్ధమైన స్థానిక సంస్థలలో పెంచుకునే తగ్గించుకునే హక్కు రాష్ట్ర ఉన్నది.
జనరల్ ఉంటే అందరికీ అవకాశం ఉండదు అని చెప్తున్నాను నేను.
అది ఏదైతే తొమ్మిదో షెడ్యూల్లో చేసినైతే రాజ్యాంగబద్ధంగా ఉంటుంది. అది తమిళనాడులో కూడా అరవై అరవై తొమ్మిది శాతం నడుస్తుంది ఆల్రెడీ.
తమిళనాడు రాష్ట్రంలో.
ఓకే.
మీరు అన్నది ఏదైతే యాభై శాతం స్లాట్ దాటద్దు అన్నారు చూడు, ఆ తమిళనాడు ఆల్రెడీ దాటి నడుస్తుంది పది పదిహేను ఏళ్ళ నుంచి. అవునా కదా?